నెల్లూరు జిల్లా రాపూరు, కలువాయి మండలాల్లో కొంతకాలంగా కండలేరు జలాశయంలో చేపలను కొంతమంది దళారులు టన్నులు టన్నులు కొద్దీ అక్రమ రవాణా చేస్తున్నారని రాపూరు, కలువాయి మండలాల మత్స్యకారుల సొసైటీ డైరెక్టర్లు, సభ్యులు విషయం తెలుసుకుని రాపూరు మండలంలోని రేగడిపల్లి గ్రామ సమీపంలోని కండలేరు జలాశయ ప్రాంతానికి చేరుకుని అక్రమ రవాణా చేస్తున్న చేపలను వెంటనే ఆపివేయాలని చేపలను అక్రమ రవాణా చేసే దళారులతో వాగ్వాదానికి దిగారు. కొంతకాలంగా రాపూరు, కలువాయి మండలాల్లో కొంతమంది దళారులు అక్రమంగా చేపలను కండలేరు జలాశయంలో టన్నుల కొద్దీ రవాణా చేయడం ద్వారా స్థానికంగా ఉన్న కండలేరు జలాశయాన్ని నమ్ముకుని బతుకు సాగిస్తున్న గిరిజన కుటుంబాలు రోడ్డు పాలవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇక్కడ మేము కండలేరు డ్యాములో ఒక సభ్యురాలుగా మా ఆయనకి సొసైటీ పేరుంది. అంతేకాకుండా మేము ఇక్కడికి ఒక వారం రోజుల నుంచి ప్రతి ఊరికి తిరుగుతా ఉన్నాం. మా దాసూరులో కానీ ముక్కుతిప్ప కానీ ప్రతి ఊర్లో తోలుకుంటానే వస్తున్నాం. బయట నుంచి అక్రమంగా వైజాగ్ నుంచి విశాఖపట్నం నుంచి జనాలు ఎక్కువ అయిపోయినారు. వాళ్ళు వచ్చేతలకి మేమేం మా ఏటని కొనసాగించలేకపోతున్నాము. అదేందని మేము చుట్టుపక్కల లేపుకుంటా వస్తా ఉంటే వాళ్ళ రేగడబల్లో జనాలు అని చెప్పి ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి వచ్చిన కారణంగా ఒక 3 రోజులు 4 రోజులు తిరిగాం. ఈ రోజు కూడా మళ్ళీ వస్తే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మా పైన లేని పని దౌర్జన్యంగా దిగబడుతున్నారు. ఆడవాళ్ళని కూడా చూడుకోకుండా నెట్టేస్తున్నారు. మీరేంది ఇక్కడికి వచ్చేది, వెళ్ళండి, ఎవరికి చెప్పుకుంటూ చెప్పుకోబోండి, మేమైతే ఇక్కడ పంపించేది లేదు, ఏం లేదు, మీరేం చేసుకుంటూ చేసుకోరని గట్టిగా మాట్లాడుతున్నారు. దయచేసి గవర్నమెంట్ కానీ ప్రతి అధికారులు నేను కోరుకునేది ఒకటే, ఇలాంటి వాళ్ళని గట్టిగా చర్యలు తీసుకొని ఒక గవర్నమెంట్ కానీ కలెక్టర్ గారు కానీ ఒక ఎస్సీ కానీ ప్రతి ఒక్కరికి చెప్తున్నది ఏందనగా మాలాంటి ఎస్టీ వర్గాలని దయచేసి నిలబెట్టాలని, మాకు సపోర్ట్గా ఉండాలని, ఇటు వాళ్ళని అడ్డుకొని మమ్మల్ని గెలిపించాలని మేము కోరుకుంటున్నాము.
చేపల వేటలో సభ్యులుగా చేసుకునే హక్కుదారుల్ని కాకుండా మిగతా బయట వాళ్ళందరూ వచ్చి వేట చేస్తున్నారు. అది వ్యాపారస్తులు పవన్ గారు, నరసింహనాయుడు గారు వీళ్ళందరూ వచ్చి సభ్యులుగా ఉండే వాళ్ళందరికీ అన్యాయంగా చేసి సన్న చేపలు, పైలేట్లు, గెండులు చిన్నవి అన్నీ ప్రతి ఒక్కటి అలివలలు వేసి బుట్టలు వేసి అన్యాయంగా వాటిని నాశనం చేస్తున్నారు. సభ్యులుగా ఉండే వాళ్ళకి అన్యాయం, చాలా అన్యాయం జరుగుతుంది. దీనికి అధికారులు, ఫిష్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ ఎస్టీ కార్పొరేషన్ సభ్యులకు న్యాయం చేయాలని కోరుతున్నాం. అందుకని మాకు ఎవరికి చెప్పినా సహకరించట్లేదు. అందుకని మా మీడియా మిత్రులకు మాకు అవకాశం ఇచ్చి మీడియా మిత్రులందరినీ తీసుకొచ్చుకొని మా బాధలను, సమస్యలు తెలియజేసుకుంటున్నాం. దీనికి కంపల్సరిగా ప్రతి ఒక్క పెద్దవాళ్ళు, ఫిష్ డిపార్ట్మెంట్ వాళ్ళు, రాజకీయ నాయకులు మా ఎస్టీ కార్పొరేషన్ సభ్యులందరికీ కండ్ల జలాశయంలో వేట చేసుకునేదానికి హక్కుగా ఉండే వాళ్ళకి హక్కుగా చట్ట ప్రకారంగా సభ్యులు 378 మంది ఉంటే వాళ్ళకి మించి బతికే ఎస్టీ కార్పొరేషన్ వాళ్ళకు 24 గ్రామాల మునక ప్రాంతంలో ఉంటే ఆ మునక ప్రాంతంలో ఉండే వాళ్ళు 2000 కుటుంబాలు యానాదులే ఉన్నారు. వాళ్ళకి ఆ అవకాశాన్ని నిషేధంగా చేసి చేపలందరినీ నాశనం చేస్తున్నారు అనమాట. బయట ఉండే వాళ్ళు వైజాగ్, కృష్ణా జిల్లా ఇక్కడుండి తీసుకొచ్చి ఇక్కడుండే రైతులే మాకు అన్యాయం చేస్తున్నారు. మీరే అన్యాయం చేస్తే మేము ఎవరికి సమస్య చెప్పుకోవాలో అర్థం కాక మాకు మీడియా మిత్రులను పిలుచుకొని అధికారులను ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. మేము ఇక్కడికి వచ్చి ఆ బెస్ట్ వాళ్ళని తరిమేసి అడిగేదానికి మేము వస్తే వీళ్ళు పవన్ గారు, నరసింహనాయుడు గారు వీళ్ళందరూ వచ్చి మా లేడీస్ మీద కూడా చేయి చేసుకుని దౌర్జన్యంగా మీరు చేసేదానికి లేదు, ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి అని చెప్పి మీసాలు తిప్పి దూవుతున్నారు. దీనికి ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. మేమందరం ఏంటంటే మా పట్టుకూటి కోసం మాకు న్యాయం చేయండి అయ్యా, ఇదిగో మీకు వాళ్ళు అది అవసరమైతే ఏదైనా వాళ్ళు సహకరించుకుని బయట ఊరు నుంచి బతుకు తిరిగి వచ్చారు కాబట్టి వాళ్ళు మీరు బయట చూపించుకోండి అయ్యా, మా పట్ల కొట్టొద్దయ్యా అని మేము అడిగేదానికి వస్తే మమ్మల్ని దౌర్జన్యంగా తోయడం, కొట్టేదానికి వస్తున్నారు.